అందరికీ జై శ్రీరామ్, నా నమస్కారాలు. మా వార్డ్ నంబర్ పన్నెండు ప్రజలందరికీ కూడా నాకు నమస్కారాలు. మరియు గతంలో ఈ వార్డు ప్రజలు చాలా మంచి ప్రజలు, చదువుకున్న విద్యావంతులు ఇక్కడ అందరూ కూడా, యువకులు కానీ యువతులు కానీ పెద్దలు కానీ మమ్మల్ని వాళ్ళే ఆశీర్వదించి మీరు నిలబడాలని చెప్పేసి మహిళా రిజర్వేషన్ అయినప్పటికీ కూడా నేను వద్దు సార్, మాకు మహిళ చిన్న అంటే కొత్త కొత్తగా పెళ్ళైనప్పటికీ కూడా అప్పుడే మా భార్య పూజని కౌన్సిలర్గా నిలబెట్టి ఈ వార్డు ప్రజలే గెలిపించుకురావడం జరిగింది. మరి ఇప్పుడు కూడా వాళ్ళు గెలిపించినందుకు దాని ప్రతిఫలంగా ఈ ఐదు సంవత్సరాలలో, గడిచిన ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనాకి పోగా అనేక ఇబ్బందులు ఉంటుండే. ఈ వార్డు పన్నెండో వార్డు మొత్తం కూడా అస్తవ్యస్తంగా ఉంటుండే. డ్రైనేజ్ కానీ, మరి వాటర్ సదుపాయం లేకుంటుండే, నీళ్ళ సదుపాయం లేకుంటుండే, సీసీ రోడ్లు అయితే అస్సలు లేకుంటుండే. వర్షం పడితే మోకాళ్ళతో బురద ఉంటుండే. మరి ఈ రోజు చూసినట్టయితే తొమ్మిది కోట్లతోటి థీమ్ పార్క్ చూసినట్టయితే ఆరు కోట్లతోటి, మరి అదేవిధంగా తొమ్మిది మూడు కోట్లకు పైగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా మేము చేసినట్టుగా ఇవన్నీ ఒక పత్రం ఈ ప్రింట్ చేసి మరి ప్రజ ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా మాకు మెచ్చుకొని గతంలో మేము అనేక విధాల సర్వీస్ ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక సేవకుడిగా నేను కానీ, మా భార్య కానీ, మా కుటుంబ సభ్యులు కానీ, మా భారతీయ జనతా పార్టీ సభ్యులు అందరూ కూడా ఒక కుటుంబ ఒక సేవకుడిగా పనిచేసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా బలంగా ఈసారి కూడా భారీ మెజారిటీ ఇస్తాం, మీరు ప్రచారానికి రాకండి, తప్పకుండా మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పేసి ఒక నా వాడు ఒకటే కాదు, తాండూరు మొత్తం కూడా, తాండూరు పట్టణమే కాక తాండూరు నలుమూలల పల్లెలు కూడా ఈరోజు రజనీకాంత్ గెలవాలి, రజనీకాంత్ ఉండాలి తాండూరులో అని చెప్పేసి గట్టి ఒక గట్టి ఒక గట్టిగా వాయిస్ ఉంటుంది. ఖచ్చితంగా మున్సిపల్కి పంపించాలని చెప్పేసి మా వార్డు ప్రజలు కనుక, మరి అదేవిధంగా తాండూరు ప్రజలు అందరు పెద్దలు కూడా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో గెలుపు అయితే ఖాయం, ఖచ్చితంగా మేము గెలుపు మాది ఖాయం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాదు కదా, ఎప్పుడు ఎలా ఎలా సర్వీస్ చేయాలో ఇంతకు మించి సర్వీస్ చేస్తా. ఖచ్చితంగా హామీ నేను ఇస్తున్నా. తప్పకుండా ఏని ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా వార్డులో వాలిపోయి పనిచేస్తా అని చెప్పేసి మళ్ళీ ఈ పదకొండవ తారీఖు నాడు జరగబోయే ఏదైతే మున్సిపల్ పోలింగ్ ఉందో, ఎలక్షన్లో పోలింగ్ ఉందో పదకొండవ తారీఖు నాడు వార్డు పన్నెండవ వార్డు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాము. ఖచ్చితంగా భారీ ఓటింగ్ పర్సంటేజ్ పెంచే విధంగా కమలం పువ్వు మీద సీరియల్ నంబర్ మూడు సీరియల్ నంబర్ మూడు కమలం పువ్వు పైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించినట్లయితే ఖచ్చితంగా నేను మీ ప్రజలకు అందరు కూడా కోరుకుంటున్నా, మీ సేవకునై మీ ఇంటి కుటుంబ సభ్యునై పనిచేస్తారని చెప్పేసి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఇవాళ పన్నెండవ వార్డు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా యువకుడు, ఉత్సాహవంతుడు, సమర్థవంతమైనటువంటి నాయకుడు రజనీకాంత్ని భారతీయ జనతా పార్టీ తరఫున ఈ వార్డు నుంచి పోటీలో ఉంచడం జరిగింది. గతంలో వారి యొక్క సతీమణి పూజా గారు ఈ వార్డు నుంచి మొదటిసారి ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఈ వార్డు ప్రజలందరూ కూడా అభివృద్ధిని కాంక్షించి యువతరాన్ని, యువతని రాజకీయాల్లోకి రాణించే విధంగా అందరి సహాయ సహకారాల చేత గతంలో ఏదైతే సహకారాన్ని అందించారో ఇవాళ స్వచ్ఛందంగా రజనీకాంత్ని మా ఇంటి బిడ్డగా భావించి మేము గెలిపిస్తామనేటటువంటి ధీమాని వ్యక్తం చేయడం జరిగింది. ఈ ముప్పై ఆరు వార్డులలో మొదటి విజయం పన్నెండవ వార్డు నుంచి ప్రారంభమవుతున్నటువంటి ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా అదే ఆశిస్తా ఉన్నారు. ఒకసారి అవకాశం ఇస్తే కేవలం రాజకీయాల కోసమే కాదు, రాజకీయాల కోసమే, అధికారం కోసమే కాదు, ఖచ్చితంగా అభివృద్ధిని కూడా చేసి ఇచ్చినటువంటి ఘనత ఇవాళ ప్రింట్ రూపంలో ఇవాళ ఖచ్చితంగా ఏదైతే అభివృద్ధి చేసిండో నిజంగానే వీటన్నిటి కూడా సాక్ష్యాలు ఉన్నాయి, ప్రజలు కూడా తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా రజనీకాంత్ లాంటి యువకులు ఇవాళ మున్సిపల్లో ఉంటే ప్రతి సమస్యని సమర్థవంతంగా ప్రజల పక్షాన గొంతు వినిపించినటువంటి నాయకులు అవుతారు. కాబట్టి వీళ్ళు కేవలం నాయకులే కాకుండా ప్రజల పక్షాన సేవకులుగా మిగిలేటటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి ముప్పై ఆరు వార్డులకు గాను ఇరవై ఎనిమిది మంది వార్డు అభ్యర్థులను మేము భారతీయ జనతా పార్టీ తరఫున దించితే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది అనేటువంటి ఇవాళ సర్వే రిపోర్ట్. అందుకోసమే కేటీఆర్ గాని, ఇవాళ నిన్న మొన్నొచ్చిన శ్రీధర్ బాబు గాని వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ మీద విరుచుకుపడతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీతో ఏం కాదు ఏం కాదని ఎందుకు అంటున్నారు అని అంటే బీజేపీ అంటే భయపడతా ఉన్నారు, బీజేపీ నాయకులు అభ్యర్థులు అంటే భయపడతా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మున్సిపల్ పీఠాన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటారనేటటువంటి ధీమాని వ్యక్తం చేస్తా ఉన్నారు.